సంస్థ ప్రగతి కోసం సింగరేణియులందరూ సమిష్టిగా కృషి చేయాలని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ పిలుపునిచ్చారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయం ఆవరణలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు జీఎం లలిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఎస్ఎన్పీసీ సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. వేడుకలకు ఉద్దేశించి జీఎం మాట్లాడుతూ రక్షణకు ప్రాధాన్యమిస్తూ నిర్దేశిత లక్ష్య సాధన కోసం ప్రతి ఒక్కరూ అంకితభావంతో కృషి చేయాలని కోరారు. సింగరేణి స్థితిగతులు, మార్కెట్లో ఎదురవుతున్న సవాళ్లను తెలియజేశారు. ఖర్చును తగ్గించి ఉత్పత్తిని పెంచడం ద్వారానే సింగరేణి పురోభివృద్ధి సాధ్యమవుతుందని సూచించారు. ఉత్పత్తి సాధనతో పాటు రక్షణ, సంక్షేమం పట్ల కూడా యాజమాన్యం ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు జీఎం వివరించారు.
ఈ జెండ పసిబోసి చిరునవ్వురా దాస్య సంకెళ్ళు తెంచిందిరా. ఈ జెండ అమరుల తుది శ్వాసర రక్త తిలకాలు దిద్దిందిరా.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు అతిథులుగా విచ్చేసినటువంటి మన ఎన్నో తరాలు, ఎన్నో ఎన్నో జీవితాలు ధారపోసిన, ఎన్నో ప్రాణాలు లెక్క చేయకుండా, ఎన్నో కష్టాలకు లెక్క చేయకుండా సాధించుకున్న స్వాతంత్ర్యాన్ని నెమరు వేసుకుంటూ మనందరం కూడా మరొక్కసారి స్వాతంత్ర్య స్వాతంత్ర సమరయోధులుగా, దైనందిక జీవితంలో స్వాతంత్ర సమరయోధులుగా మారడానికి, మన కర్తవ్యాలను నిర్వహించడానికి, పౌరులుగా మన కర్తవ్యాన్ని మనం నిర్వహించుకుంటూ భారతదేశంలో మన పాత్రని మనం నిర్వహించడానికి, అది నెమరు వేసుకోవడానికి చేసుకునే గొప్ప పండుగ ఇది. భారతదేశం అంతా జరుపుకున్న పండుగ. అట్లనే సింగరేణి సంస్థ అంటే భారతదేశంలో ఎక్కడికి పోయినా అబ్బో సింగరేణి అనే అనే సంస్థనే తప్పితే మనది ఓ సింగరేణి తక్కువ స్థాయిలో చూసే సంస్థ కాదు. ఇది మన యొక్క పని సంస్కృతికి, ఒకే కుటుంబం, ఒకే గమ్యం, ఒకే లక్ష్యం అన్న మన పట్టుదలకు, మన మన దగ్గర పనిచేసే ప్రతి కార్మికునికి, ప్రతి అధికారిని, సూపర్వైజర్ యొక్క అంకిత భావానికి మన కంపెనీ పని సంస్కృతికి ఇది నిదర్శనం.
ఈ సంవత్సరం సింగరేణి డెబ్బై రెండు మిలియన్ టన్నులు మనం పెట్టుకున్నాం లక్ష్యము. అందులో ఇప్పటి వరకు ఇరవై మూడు లక్షలకు గాను ఇరవై రెండు లక్షలు చేసుకొని తొంభై ఆరు శాతంలో ఉన్నందుకు మనందరం గర్వ గర్వించాలి. అట్లనే గత సంవత్సరం అన్ని మనకిచ్చిన టార్గెట్లు కంపెనీ నిర్వహి సాధించి లాభాల బాటల్లో పట్టి లాభాల బోనస్ అందుకోవడానికి మనందరం సిద్ధంగా ఉన్నందుకు కూడా మనందరికి కూడా అది గర్వకారణము. మనం దానికి మనల్ని మనం ప్రతి ఒక్కరం అభినందించుకోవాల్సిన తరుణం ఇది. అట్లనే ఆర్జీ వన్ ఏరియా గత సంవత్సరం నలభై తొమ్మిది లక్షలకు గాను దాని టార్గెట్ పూర్తి స్థాయిలో సాధించినందుకు, వంద శాతం సాధించినందుకు ఆర్జీ వన్లో పని ఏరియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, అన్ని గనులు, డిపార్ట్మెంట్లు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, కాంట్రాక్టర్స్ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లనే ఈ సంవత్సరము మనకి నలభై ఐదు లక్షల టార్గెట్ ఇచ్చారు. దాన్ని కూడా మీ అందరి యొక్క సహకారంతో మన అంకిత భావం ఉన్న మన ఉద్యోగులు, అధికారులు, సూపర్వైజర్లు, కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరి యొక్క అంకిత భావంతో పూర్తి స్థా- సాధిస్తామన్న నమ్మకము మనకు ఉన్నది. అట్లనే మన గని మన మన- మనకున్న ముఖ్యమైన గనులలో ఓసీ ఫైవ్ ఓసీ ఫైవ్ గని వారు గత సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్లు సాధించి మన ఏరియా స- మన ఏరియా ఉత్పత్తి లక్ష్యాలు సాధించినందుకు గాను ఓసీ ఫైవ్ వారికి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అది ఆ స- గత మూడేళ్లుగా వాళ్ళ జూన్గా చూస్తే వంద శాతం సాధించామంటే నూట ఇరవై శాతం సాధించి ఇరవై ఏడు లక్షల టన్నులు తీయమంటే ముప్పై రెండు లక్ష ముప్పై రెండు లక్షల టన్నులు తీసిన ఘనత ఓ- మన ఓసీ ఫైవ్ గని యొక్క కార్మికులది, ఉద్యోగులది, యూనియన్ నాయకులది.
తెలంగాణకు తలమానికమైన సింగరేణి అభివృద్ధి కోసం ఐకమత్యంతో కృషి చేయాలని సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్ గుర్తింపు సంఘం నాయకులు అరెల్లి పోషం కోరారు.
స్వేచ్ఛ వాయువుల కింద మనమందరం ఇక్కడ సింగరేణి కుటుంబ సభ్యులు ఈ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకకు విచ్చేసిన దినోత్సవ శుభాకాంక్షలు. సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో మగ్గిన భారతీయులకు ఒక చుక్కానిలాగా నిలిచి ఎందరో మన స్వాతంత్ర సమరయోధులు ముందుండి నడిపించి రవి అస్తమించని సామ్రాజ్యాన్ని అర్ధరాత్రి మనం స్వాతంత్రం సంపాదించుకున్నాం. ఎన్నో శక్తియుక్తులు, ఎందరో ప్రాణత్యాగాలు అయితేనే ఈ స్వాతంత్రం మనకు లభించింది. ఇవాళ మనం స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నాం. మరి వారందరినీ స్మరించుకుంటూ ఇంతటి స్వేచ్ఛ మనకు ప్రసాదించిన వారిని స్మరించుకుంటూ వారిని మనసులోని నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకున్నాం. స్వేచ్ఛ లేకపోతే నిజంగా ఏ సమాజం కూడా ముందుకు సాగదు. మరి అంతటి స్వేచ్ఛ మనకు ప్రసాదించిన వాళ్ళను తప్పకుండా ఈరోజు గుర్తు చేసుకోవాల్సిందే. అట్లనే సంస్థకు సంబంధించి దాదాపు డెబ్బై ఐదు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇవన్నీ జాతీయకరణ అయినాయి బొగ్గు గనులు. ఉక్కు మహిళ ఇందిరాగాంధీ. ఇవాళ మనం పోల్చుకుంటే వేరే దేశాలతో పోల్చుకుంటే చాలా యూరోపియన్ కంట్రీస్లో మన ఇంతవరకు అమెరికా అగ్రరాజ్యం అంటాం, ఇంతవరకు ఒక మహిళ ప్రెసిడెంట్ దానికి లేకపోవడం మనం గమనించవచ్చు. అట్లాంటిది మన భారతదేశంలో ఒక ఉక్కు మహిళ ప్రధానమంత్రిగా పనిచేసి ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చారు. దాంట్లో భాగంగానే బొగ్గు గనుల జాతీయకరణ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో చేశారు. తర్వాత ఎందరో ఈ సంస్థలో ఉపాధి పొందుతున్నారు దేశవ్యాప్తంగా. సింగరేణి సంస్థకు వస్తే ఇందాకే పోషం గారు చెప్పినట్టుగా నలభై వేల మంది కార్మికులు దీంట్లో పనిచేస్తున్నారు.
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖు రోజు బ్రిటిష్ పాలకులు సుమారు మన దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై ఆరో సంవత్సరం చొరబడి వ్యాపారానికైనా వచ్చి మన దేశాన్నే ఆక్యుపై చేసుకొని రెండు వందల సంవత్సరాలకు పైగా మన దేశాన్ని పాలన చేసినటువంటి వారు, వారి మీద తిరుగుబాటు చేసి మన నాయకులు గాంధీజీ గారి నాయకత్వంలో సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్ మన పార్లమెంటు మీదనే బ్రిటిష్ వాళ్ళు పార్లమెంటు పార్లమెంటు సభలు జరుగుతూ ఉంటే రాజగురు సుకుమార్లు పార్లమెంటు మీద దాడి చేసినటువంటి సందర్భాలు ఈ రోజు మనము ఈ వేడుకలు జరుపుకుంటున్నామంటే ఎంతో మంది లక్షల మంది ప్రాణాలు తర్పణ చేసి ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఈ యొక్క మన భారతదేశం. ఆ వాళ్ళ యొక్క ఆశీస్సులతోటి మన యొక్క దేశము, మన రాష్ట్రము, మన సింగరేణి కాలనీస్ మన అందరం కూడా ఇలా స్వేచ్ఛగా మన వాయువు తీసుకుంటారు అంటే వాళ్ళ ఊపిరితోటే, వాళ్ళ ఉద్యమాలతోటే తీసుకుంటారు అని తెలియపరుస్తూ.
అనంతరం ఏరియా పరిధిలో ఉత్తములుగా ఎంపికైన కార్మికులను, ఉద్యోగులను సతీ సమేతంగా ఘనంగా సన్మానించారు, జ్ఞాపికలను బహుకరించారు. ఈ వేడుకలలో ఏరియాకు చెందిన వివిధ విభాగాల అధికారులు, ఉద్యోగులు, కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
శాస్త్రానికి జ్ఞానానికి ఆది గురువురా మన దేశం, మానవాళికే వైతాళిక గీతం రా భారతం. ధర్మానికి సత్యానికి జన్మభూమి రా మన దేశం, ఎన్నో మతాల సహజీవన సూత్రం రా భారతం. ఆ దైవం మన కోసం.